జూబ్లీహిల్స్ ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ కంపల్సరీ ఇక్కడ గెలుస్తుంది.
ఎందుకని?
ఎందుకనంటే గత పది సంవత్సరాల నుంచి మాగంటి గోపీనాథ్ గారు ఇక్కడ డెవలప్ చేసారు. ప్రతి ఒక్కరిని మంచిగా చూసుకుంటూ పార్టీ విధంగా కూడా కానీ తన సొంత విధంగా కూడా మంచిగా చూసుకుంది కాబట్టి ఇక్కడ బీఆర్ఎస్ ఆయన మీద అభిమానం ఉంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఏంటంటే మెయిన్ ముఖ్యమైనది కేసీఆర్ మీద పబ్లిక్ ఎక్కువ అభిమానం ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ కంపల్సరీ బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది.
కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీకి వేస్తారంటారా?
కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు అంటే ఇప్పుడు ఇప్పుడు ఇరవై ఇరవై నెలల పైన అయిపోయింది మనకు.
ఆ.
ఏం డెవలప్ కనిపిస్తుంది మనకు చెప్పు?
ఉమ్.
ఏమైనా కనిపిస్తుందా?
ఉమ్.
ఏం లేదు.
ఉమ్.
ఒక ముఖ్యమంత్రి అయి ఉండి బై ఎలక్షన్లా నువ్వు ముఖ్యమంత్రి తిరుగుతున్నావు ఒక కౌన్సిల్స్ ఎమ్మెల్యే గురించి నువ్వు
ఉమ్. ఉమ్.
నీకేమైనా వాల్యూ ఉందా?
ఉమ్.
ముఖ్యమంత్రి నువ్వు ఎన్ని కాన్స్టిట్యూన్సీలు చూసుకోవాల్సిన విషయం ఉంటుంది.
ఉమ్.
నీ దీని మీదే ఫోకస్. ఇక్కడ నువ్వు ఓడిపోయినావంటే నీకు ఇంకా లేదు, నీకు నీ ముఖ్యమంత్రి సీట్ పదవికి నీకు దోకా ఉందనేసి నీ భయానికి నువ్వు ఇక్కడ వచ్చి తిరుగుతున్నావు.
ఆ. ఆ.
తిరిగిందే వారం వారం తిరుగుతున్నావు నువ్వు.
ఆ. ఆ.
ఇక్కడ ఉన్న గల్లీలలో అన్ని అన్నిట్లలో అక్కడ ఇక్కడ అంతా ట్రాఫిక్ జాములు చేసుకుంటా అవి చేసుకుంటా అంత అవసరం ఏముంది నీకు?
ఆ. ఆ.
ఆ భయం ఉంది కాబట్టి బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది కాబట్టి నీకు భయం ఉంది కాబట్టి నువ్వు మొత్తం జూబ్లీస్లోనే మొత్తం తిరుగుతున్నావు నువ్వు.
ఎందుకు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆరు పథక గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో అవి అమలు చేస్తా వస్తున్నారు కదా, మరి వ్యతిరేకత ఉందంటారా వాళ్ళ మీద?
ఇప్పుడు కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఆరు గ్యారెంటీలు ఇచ్చింది.
ఉమ్.
ఏం గ్యారెంటీలు వచ్చినాయి? ఆరు గ్యారెంటీలు ఏమి ఇచ్చారు మనకు వాళ్ళు?
ఉమ్.
ఏమి ఇవ్వలేదు.
ఉమ్.
ఆడోళ్ళకు ఒకటే ఏంది, కొట్టాట పంచాయతీ పెట్టిరు.
ఉమ్.
అర్థమైందా?
ఉమ్.
ఇప్పుడు మొగలకు టికెట్ డబుల్ చేసిరు.
ఆ.
ఆ డబుల్ చేసిన పైసలు వాళ్ళ దగ్గర మన మొగల దగ్గర తీసుకుంటారు.
ఆ.
ఆడోళ్ళకు కొట్టాటలు పంచాయతీ, సీట్లు దొరుకుతలేవు, ఏం దొరుకుతలేవు.
ఆ.
పోనీ బస్సులు ఆపుతారు ఆడోళ్ళకు అంటే అది ఆపరు.
ఆ.
లేడీస్ని చూసిరంటే బస్సు ఇటు తీసుకొని ఆడ ముంగడ ఆపుతారు.
ఆ. ఆ.
అది అవసరమా అట్లా? నువ్వు పెట్టమన్నారు ఎవరు, చేయమన్నారు ఎవరు?
ఉమ్. ఉమ్.
వాళ్ళని ఇబ్బంది పెడుతున్నావు, ఇక్కడ ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నావు, అందరిని ఇబ్బంది పెడుతున్నావు.
ఉమ్.
ఈ ఆటో ఛార్జీలు డబల్ చేసిర్రు.
ఛార్జీలు డబల్ చేశారు అని చెప్పేసి అంటా ఉన్నారు. ఆ.
ఛార్జీలు డబల్ చేయంలో పాపం ఇప్పుడు ఆటో వాళ్ళు ఉన్నారు, ట్యాక్సీ డ్రైవర్స్ ఉన్నారు, చాలా మందికి ఇబ్బందులు ఉన్నాయి.
ఆ. ఆ.
వాళ్ళు ఏం లేదు, ఇప్పుడు మహిళలందరూ ఏం చేస్తారు, ఫ్రీ బస్ అనేసి వాళ్ళు ఎక్కేస్తారు. అలా మిగతా ఈ ఆటో కార్మికులు వీళ్ళందరూ పాపం ఎంత బాధపడుతున్నారు అంటే అంత బాధపడుతున్నారు వాళ్ళు.
ఆ.
ఆ బాధలు పెట్టే బదులు అవి తీసేసి నువ్వు పథకాలు వేరే మంచి పెట్టు, ప్రజలకు చెయ్యి, నీకు మంచిగా అవకాశం ఇచ్చి నువ్వు ప్రజలు నీకు ఒక అవకాశం ఇచ్చినా దాన్ని మంచిగా సద్వినియోగం చేసుకొని చేయాలి నువ్వు అని మేము అనుకుంటున్నాం.
ఉమ్. ఉమ్.
కానీ నీకు ఆ పథకాలు అయితే ఏం చేయలేదు కాంగ్రెస్కి. అందు గురించి ఈసారి వ్యతిరేకత బాగుంది కాబట్టి కంపల్సరీ జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ గెలుస్తుంది. ఇక్కడ
జూబ్లీహిల్స్ లో ఎలాంటి డెవలప్మెంట్ జరగలేదంటారా ఈ గవర్నమెంట్ వచ్చినాక కాంగ్రెస్?
జూబ్లీహిల్స్ జూబ్లీహిల్స్ అనే కాదు, యావత్ తెలంగాణ రాష్ట్రం మొత్తం చూసుకో, బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏమైతే అన్ని రిబన్ కటింగ్ ఉన్నాయో ఆ రిబన్ కటింగ్లు ఓపెన్ చేసుకుంటూ పోతుంది తప్పితే కానీ తన ఖాతాలు వేసుకుంటున్నాడు.
ఉమ్. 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 ఉమ్.
ఏమనేసి నేనే చేసిన నేనే చేసిన అరే నువ్వు ఇరవై నెలలు అయిపోయింది, నువ్వు ఇరవై నాలుగు నెలల దగ్గరికి వస్తుంది వచ్చి నువ్వు ఏం చేస్తలేవు.
ఉమ్. ఆ.
ఏం చేయకుండా వచ్చి కట్ చేసుకున్న రిబ్బన్లు పోయి నేను చేసుకున్నా అంటే ఇక అదేమో శాస్త్రం ఉండదు, అట్లున్నది నా కథ అంతే.
ఉమ్. ఉమ్.
ఏం చేస్తుంది చెప్పు? ఏం లేదు.
ఆ.
సో తర్వాత ఈ కరెంటు బిల్లు ఏదైతే ఉందో రెండు వందల యూనిట్లు ఫ్రీ అన్నారు. కానీ కొంతమందికి మాకు బిల్లు వస్తూనే ఉందయ్యా, మాకు ఆ ఫ్రీ కరెంట్ అనేది రానే లేదని చెప్పేసి అంటా ఉన్నారు.
అదైతే వాస్తవమే, రెండు వందల యూనిట్ల వరకు బిల్లు ఫ్రీ అని చెప్పిండు. అదేమవుతుంది, ఎవ్వరికి అందుతలేదు అది, ఎవరికి ఆ పథకమే అసలు ఎవరికి లేదు. ఏదో ఒక ఎక్కడో ఒక ఎక్కడ దుకా ఉండొచ్చు, ఒక ఐదు పది మంది అట్లా ఉండొచ్చు, కానీ మిగతా మాత్రం అయితే యావత్ తెలంగాణలో ఎవరికి లేదు అది. అదైతే అది ఒక బోకస్ పథకమే అది. అదేంది నమ్మించి మోసం చేసినాడు పథకం పెట్టిండు అది, అంతేగాని ఏం లేదు.
సన్న బియ్యం కావచ్చు, అలాగే ఇందిరమ్మ ఇండ్లు కూడా వస్తా వస్తా ఉన్నాయి కదా.
సన్న బియ్యము సన్న బియ్యం ఓవర్ దాని గురించి గత గవర్నమెంట్లోనే దాని మీద జీవో పాస్ చేసిపోయింది. సన్న బియ్యము ఎలక్షన్ నెక్స్ట్ ఎలక్షన్లో సన్న బియ్యం మేము అమలు చేస్తామని చెప్పారు. గత గవర్నమెంట్ చేసిన సన్న బియ్యాన్ని నువ్వు ఇలా అమలు చేసినావు అంతే. దాంట్లో నువ్వు చేసింది ఏం లేదు, నువ్వు చేసింది. ఇంకోటి నువ్వు ఇందిరమ్మ ఇల్లు అంటున్నావు. ఇందిరమ్మ ఇల్లు నువ్వు ఎడ కట్టించినా నేను రెండు నెలల నుంచి నేను కట్టించినావా? పాత కేసీఆర్ కట్టించినవే నువ్వు మొత్తం తిరుగు, రాష్ట్రం మొత్తం తిరుగు, ఎక్కడెక్కడ నీకు డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏమేమి కట్టినో అవన్నీ ఉంటాయి. అవిటిని నీ రంగు కాంగ్రెస్ రంగు వేసుకొని ఇవి నేను కట్టించిన నేను కట్టించిన అంటే ఇప్పుడు నువ్వు నీ నీ పేరు చెప్పుకుంటే అది ఏమన్నా ఇది వాస్తవమేనా? అది న్యాయమేనా? అది నీకేమన్నా చెప్పు. నువ్వేం చేస్తలేవు, ఓన్లీ నీకు మూటలు మోయడం ఒకటే ఢిల్లీకి తప్పితే ఇంకా వేరే రాష్ట్రం మీద రాష్ట్రం మీద ప్రజలకు ఏం కావాలి ఏం కావాలి రాష్ట్రం రాష్ట్ర ప్రజలు ఏమైనా పట్టించుకుంటున్నావా? ఏం లేదు. నీ సీటు అక్కడ మూటలు మోయడం తప్పితే ఇంకా మిగతా ఏం లేదు. నువ్వు చేసేది ఏం లేదు, జీరో సున్నా చేస్తున్నావు ఇక్కడ. ఎంత అనుభవ ప్రజలు ఎంత అనుభవిస్తారంటే అంత కష్టకాలంగా అనుభవిస్తారు. ఎన్
కానీ జూబ్లీ హిల్స్లో మైనార్టీ ఓట్లు కొంచెం కీలకమే. ఎందుకంటే వాళ్ళ ఓట్లన్నీ ఇప్పుడు బీఆర్ఎస్కి వాడే ఓట్లన్నీ కాంగ్రెస్ వాడే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? ఎందుకంటే అజా అజారుద్దీన్ గారికి మంత్రి పదవి ఇచ్చారు, మరి దానివల్ల ఇటు ఓట్లన్నీ అటు వెళ్ళే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
నేను ముస్లిం సోదరులకు మైనారిటీ సీట్ మినిస్ట్రీ ఇచ్చింది కరెక్టే. అజారుద్దీన్ ఏం చేసిండని తెలంగాణ రాష్ట్రానికి ఒక ఉద్యమం చేసిండా? ఒక తెలంగాణ నుంచి ఏమైనా చేసిండా? ఏమైనా చేయగలిగిండా? ఆయన ఏం లేదు. ఏం చేయలేనప్పుడు ఆయన నువ్వు సీట్ ఏంది ఎలక్షన్ మూవ్మెంట్ ఎలక్షన్ ఉంది కాబట్టి మైనారిటీ సీటుకు ఒక మినిస్ట్రీ ఇచ్చినావు. కానీ ముస్లిం సోదరు అందరికీ తెలిసిపోయింది, జస్ట్ ఇది నామకే వాస్తే ఇప్పుడు నమ్మించిండు మళ్ళీ మోసం చేస్తాడు అంతే. అట్లా అనేసి అది సీట్ ఇచ్చింది అంతే తప్పితే. కానీ హైడ్రా అయితే హైడ్రా గురించి చెప్పాలంటే మధ్యతరగతి కుటుంబాలని మోసం చేస్తుంది గవర్నమెంట్.
ఈ హైడ్రాని ఎలా చూడవచ్చు? హైదరాబాద్ క్లీన్ చేయడం కోసం హైడ్రా తీసుకొచ్చిన అంటా ఉన్నారు.
వాళ్ళు కాయ కష్టం చేసుకుని సంపాదించుకున్న పైసలతోటి ఇల్లు కట్టుకుంటే వాళ్ళ ఇండ్లు బుల్డోజర్ తీసుకొచ్చి పెట్టి నువ్వు ఇల్లు కూలగొడుతున్నావు. నువ్వు ఉన్నోళ్ళ ఇండ్లు కూలగొట్టలేవు, నువ్వు మధ్యతరగతి కుటుంబాలకు ఇల్లు కూలగొడుతున్నావు నువ్వు. అది చాలా అన్యాయం. అది హైడ్రా వల్ల దీనికి ఏం వచ్చింది లేదు, పోయింది లేదు, ఒరిగింది లేదు. ఉల్టా ప్రజల్ని నువ్వు మోసం చేస్తున్నావు తప్ప ఏం లేదు. చాలా అన్యాయం అది హైడ్రా అయితే.
ఓకే, సునీతమ్మ గారు ఖచ్చితంగా గెలుస్తారంటారు ఇక్కడ?
సునీతమ్మ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు ఇక్కడ. సునీతమ్మ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు. ఆమె మీద కూడా కొంచెం మందికి ప్రజలు కూడా సానుభూతి ఉంది. వ్యక్తి కూడా చాలా మంచి వ్యక్తి ఆమె. కొందరు ఏమంటారు అంటే మహిళ కదా ఏం చేస్తారు, మహిళలకు మనం ఒకసారి ఒకసారి అవకాశం ఇస్తూ చూస్తేనే వాళ్ళకి తెలుస్తుంది. ఇన్ని రోజులు ఇంట్లో ఉండొచ్చు, ఇప్పుడు బయటకు వస్తే ఆమె వస్తే మనకు ఆమె ఏం చేస్తే మనకు అనుభవం వస్తుంది. కాబట్టి మహిళల్ని మనం నమ్మినప్పుడు వాళ్ళు ఏదైనా సాధించగలుగుతారు, సాధి చేయగలుగుతారు అంటే డౌటే లేదంట.
కంపల్సరీ జూబ్లీహిల్స్ లో బీఆర్ఎస్ఏ గెలుస్తుంది.
సునీతమ్మ గారే గెలుస్తారు.
ఎందుకని?
ఎందుకంటే ఇప్పుడు కేసీఆర్ చేసిన కొన్ని పథకాల వల్ల ద్వారా కానీ, మొన్న వరకు జరిగిన రేవంత్ అన్న ఇస్తా అన్న చీరల వల్ల కానీ, ఏంటంటే మొన్న బతుకమ్మ చీరలు ఇవ్వాలి కానీ ఇవ్వలేదు.
ఉమ్, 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 ఉమ్,
ఇస్తా అని మొన్న దీపావళి వరకు కూడా మభ్యపెట్టారు, అది రాలేదు.
ఉమ్,
ఇప్పుడు వచ్చే సంక్రాంతికి ఇస్తారేమో తెలియదు.
ఉమ్,
అది కూడా గ్రూప్ లో ఉన్న మహిళలకనే చెప్పారు.
ఉమ్,
కానీ కేసీఆర్ ఉన్న గవర్నమెంట్ లో అందరికీ ప్రతి ఒక్క మహిళకి ఇచ్చారు.
ఉమ్. ఈ ఫ్రీ బస్సు పెట్టారు, ఫ్రీ బస్సు వల్ల ఏమన్నా ఉపయోగం ఉందంటారా లేడీస్కి?
అవును, అసలు లేదు.
ఉమ్,
అది స్టూడెంట్స్ కి పెట్టాల్సింది, స్టూడెంట్స్ కాకుండా అందరికి పెట్టి మాత్రం అది ఇది చేశారు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు తులం బంగారు ఇస్తా అన్నారు, ఆయన ఇచ్చిన ఆరు గ్యారంటీలో తులం బంగారు అనేది మెయిన్.
అది అసలు ఎక్కడా వినలేదు. అందరు కూడా అనేది అదే తులం బంగారం అనేది దేవుడు ఎరుగు, కానీ మిగతా వేరే చేయాల్సినవి కూడా ఏం చేయలేదు కదా.
ఆ, ఆ,
మొన్న రీసెంట్ గా విన్నవి కూడా కొన్ని ఉన్నాయి కదా, మీకు కూడా తెలుసు అది.
ఉమ్, ఉమ్,
సన్న బియ్యం అని, సన్న బియ్యంలో కూడా ఈ మధ్యలో అన్ని ప్లాస్టిక్ ఎక్కువ వస్తున్నాయి.
ఉమ్,
మనం బియ్యం కడిగేటప్పుడు అవి పైకే వస్తున్నాయి కడిగేటప్పుడు, ప్లాస్టిక్ అని అక్కడ కూడా తెలుస్తుంది.
ఉమ్,
సన్న బియ్యం అని ఎక్కడ తెలుస్తుంది అక్కడ?
ఉమ్, ఉమ్, ఉమ్.
సన్న బియ్యంలో అన్ని నూకలే ఉన్నాయి.
కరెంటు?
కరెంటు రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ అంటున్నారు.
ఉమ్,
రెండు వందల యూనిట్ల తర్వాత వచ్చే బిల్లు మూత మోగిపోతుంది.
ఉమ్, ఉమ్,
వాటర్ బిల్ లేదన్నారు, వాటర్ బిల్లు అందరికీ ఇస్తున్నారు.
ఆ,
మా ఇంట్లో అయితే ఇన్ని బిల్లులు జమ అయ్యాయి.
ఉమ్. గతంలో ఉన్నప్పుడు కరెంట్ అసలు పోయక పోకపోయేది, ఈ మధ్య పోతుంది అని చెప్పేసి వింటా ఉన్నా, నిజమేనా?
పోకపోతుండే, పోతున్నది. ఇంకోటి అసలు వాటర్ కూడా అంతకు ముందు డే బై డే వచ్చేది, ఇప్పుడు రెండు రోజుల తర్వాత ఒకసారి వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
దానికి కూడా బిల్లులు ఇస్తున్నారు.
కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తానని చెప్పేసి అన్నారు.
ఒక్కరిని చేయమనండి అన్న, పది కోటి మంది ఎందుకు, ఒక్కరిని చేయమనండి.
ఆ.
చెయ్యాల్సిన అవసరం లేదు. తను ఏదైతే హామీలు ఇచ్చాడో అవి నె- నెరవేర్చుకుంటే చాలు.
స్కూటీలు వచ్చాయా? ఇంట్లో స్టూడెంట్స్ ఉంటే పిల్లలకి స్కూటీలు.
మా ఇంట్లో ఏమి రాలేవన్నా, మా ఇంట్లో రాలేదు. రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, ఏది కూడా లేదు. తను ఇచ్చిన హామీలలో ఒక్కటి కూడా జరగలేదు.
మహిళలకు రెండు వేల ఐదు వందలు.
ఎక్కడొచ్చిందన్న ఏ ఒక్కరికి కూడా రాలేదు ఇప్పటి వరకు. నేను విన్నది కూడా లేదు.
ఆ, ఆ. మరి ఇక్కడ ఏమంటా ఉన్నారు మరి? బి- ఆ, మ- సునీతమ్మ గారికి వేస్తే అట్లీస్ట్
సునీతమ్మ గారి విషయంలో చూడండి, మమ్మల్ని అయితే బీఆర్ఎస్ పార్టీ ద్వారా కాంగ్రెస్ విషయాలు అయితే మమ్మల్ని అడగట్లేదు. ఎందుకంటే అవి హామీలు ఇచ్చింది రేవంత్ రెడ్డి అన్న, అది ఇచ్చింది ఏంది తన గవర్నమెంట్ లో. ఇప్పుడు ఇక్కడ జరిగేది బీఆర్ఎస్ the కాబట్టి మమ్మల్ని ఎవరు అలా అడగట్లేదు. నెక్స్ట్ వచ్చేది సునీతమ్మ కాబట్టి ఆ రకంగానన్నా ఈ కొన్ని జి- నెరవేరుస్తారేమో అన్నట్టు ఆశతో ఉన్నారు.
కానీ ఒక ఆ మధ్య ఒక విషయం మాత్రం బాగా హైలైట్ చేసినారు. సునీతమ్మ గారు తన భర్త చనిపోయాడన్న అన్న బాధలో కన్నీరు గారిస్తే దాన్ని కూడా సింపతి కోసం డ్రామాలు చేస్తున్నారని చెప్పేసి అధికార పార్టీ వాళ్ళు అన్నారు.
అవును,
ఒక లేడీగా మీరు మీ మీరు చెప్పండి, అట్లా అన్నారు కరెక్టే అంటారా?
ఆ అది చాలా పొరపాటు. వాళ్ళు మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు.
ఉమ్,
ఎవరికైనా భర్త చనిపోయింది బాధ అనిపిస్తది.
ఉమ్, ఉమ్,
భర్తనే కాదు ఎవరికైనా కానీ ఇంట్లో భర్త చనిపోయిన తర్వాత ఇంట్లో ఏ మనిషి చనిపోయినా వాళ్ళు బాధలోనే ఉంటారు.
ఉమ్, ఉమ్,
మనం పక్కింట్లో జరిగితేనే అది బాధపడతాము.
ఉమ్,
ఇంకా తను సింపతి కొట్టేసింది అనడం అయితే చాలా తప్పు.
ఉమ్,
ఆ దాన్ని కూడా వాళ్ళు గే- ఎట్లా అంటే కాంగ్రెస్ వాళ్ళకు ఎక్కడ చిన్న పో దొరికితే పొరపాటు కింద ఇది ఇద్దామా అని చూస్తున్నారు.
ఉమ్,
కానీ అది మాత్రం అది చాలా ఇది మాట్లా ఒక ఆడామె గురించి వేరే ఆడవాళ్ళు పోనీ మగవాళ్ళకంటే తెలియదు అనుకుందాం, ఆడవాళ్ళని అలా మాట్లాడకూడదు కదా.
ఉమ్, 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 ఉమ్,
అది కూడా పొరపాటుగా మాట్లాడేసిందే వాళ్ళు.
ఉమ్.
సో ఈసారి ఖచ్చితంగా ఈమెనే గెలుస్తారు.
ఖచ్చితంగా సునీతమ్మనే గెలుస్తారు. ఎందుకంటే ఇక్కడ మాకు బీఆర్ఎస్ కి మాకు ఏ ఇంటికి వెళ్ళినా కానీ వాళ్ళు ఖచ్చితంగా చెప్తున్నారు, బీఆర్ఎస్ మీరు ఇక్కడ దాకా రానవసరం లేదు, మేము ఖచ్చితంగా బీఆర్ఎస్ కే ఇస్తాము, కేసీఆర్ గారే కావాలి అని అంటున్నారు అందరూ.
ఉమ్. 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 మేడం, అజారుద్దీన్ గారికి ఆ, ఈ ఎలక్షన్స్ వచ్చిన తర్వాత ఒక పోస్ట్ ఇచ్చారు, మినిస్టర్ పోస్ట్. సో ఈ ఓట్లు కాంగ్రెస్ పడాలని మాత్రమే ఇచ్చారు అనుకుంటున్నారా?
అవునండి, అందుకోసమే పడింది.
ఆ.
మైనారిటీ ఓట్స్ ఎంత ఉన్నాయి అది కాంగ్రెస్కే పడాలని అజారుద్దీన్ ఉన్నారు అంతే, ఇంకేం లేదు దాని తప్ప.
ఉమ్.
ఏం ఎవరికి ఉందండి?
ఆయన వల్ల ఎలాంటి ఉపయోగం లేదా మైనార్టీస్?
ఎవరికి ఉంది లాభం? ఎవరికి ఉంది? ఎవరికి లేదు.
ఉమ్.
ముస్లిం మైనారిటీ ఓట్స్ అంటే ఆయనకి ముస్లింకి డైవర్ట్ చేయాలని ఆయన వెళ్ళిపోయాడు అక్కడి నుంచి.
ఉమ్.
అది కూడా అందరు పిచ్చోళ్ళు కాదు కదా, కొద్ది మంచోళ్ళు కూడా అంటారు, ఎవరు పని చేస్తున్నారు ఎవరు పని చేస్తలేరు అయితే డైవర్ట్ ఓట్లు ఇస్తారు కదా.
ఉమ్.
అది ముస్లిమ్స్ అందరికీ తెలిసిపోయింది, ఎవరు చేస్తున్నారు పని ఎవరు చేస్తున్నారు అని అందరికీ తెలిసిపోయింది అది.
ఉమ్. కానీ మొన్న అన్నారు ఒక మాట సీఎం రేవంత్ రెడ్డి గారు మీటింగ్ లో, కాంగ్రెస్ వస్తేనే ముస్లిమ్స్ కి గౌరవం ఉంటుంది, కాంగ్రెస్ రాకపోతే ముస్లింలే లేరు అన్నట్టుగా మాట్లాడరు. అది ఎంతవరకు నిజం? బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ముస్లింలను గౌరవించట్లేదా?
ఎందుకు ఇస్తలేరు?
ఉమ్.
ముస్లిం అందరికీ, ముస్లిం హిందూ క్రిస్టియన్ అందరికీ గౌరవిస్తారు.
ఉమ్.
కానీ రేవంత్ అన్న అది తప్పు చెప్పారు.
ఉమ్.
ఏంటంటే ఒక కన్ను హిందూ ఒక కన్ను ముస్లిం అంటే వేరే వాళ్ళు ఎక్కడ వెళ్ళాలి?
ఉమ్.
వేరే వాళ్ళు కూడా ఉన్నారు కదా, వేరే వాళ్ళకు ఓటు తీసుకుంటలేరా మీరు చెప్పడానికి?
ఉమ్. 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 ఉమ్.
మీరు ఎట్లా చెప్తారు ఒక కన్ను హిందూ ముస్లిం?
ఉమ్.
కానీ కాంగ్రెస్ ఉంటే ముస్లిం ఉన్నారంటే అది తప్పు.
ఉమ్. ఉమ్.
ముస్లిం ఉన్నారని మీరున్నారు, ముస్లిం క్రిస్టియన్ హిందూ ఎవరు లేకపోతే మీరు లేకుండే.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందరు ఓట్లు మీరు తీసుకొని మీరు పెద్ద మనిషి అయిపోతున్నారు.
ఉమ్.
కానీ అది ఎక్కడి నుంచి వస్తున్నాయి అది కూడా తెలుసుకోవాలి ఆయన.
ఉమ్. అయితే ఆ, ముస్లింలో కూడా గత ప్రభుత్వము ఆ, షాదీ ముబారక్ ఏదైతే ఇచ్చారో అది సక్సెస్ఫుల్ గా రన్ అయింది. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తులం బంగారు కూడా ఇస్తామన్నారు, దాంతో పాటు అవి వచ్చాయా?
ఎవరికి వచ్చారండి?
ఉమ్.
ఎవరికి రాలేదు. మిడిల్లో అది రాజీవ్ యువ స్కీమ్ కూడా తీశారు.
ఉమ్. ఉమ్.
ఏంటంటే లోన్లు కూడా ఇస్తారని ఇంటి అక్కడ మండల ఆఫీస్కి వెళ్ళి ఫామ్స్ అన్ని సబ్మిట్ చేస్తే కూడా ఇప్పుడు దాకా ఎవరు రాలే.
ఉమ్. ఉమ్.
ఏం చేస్తారు ఇంకా?
ఉమ్.
బస్సెస్ అన్నారు, ఎవరు ఎక్కుతున్నారు బస్సెస్?
ఉమ్.
ఆడవాళ్ళు ఇంట్లో అందరు పని చేసే వాళ్ళు బస్సు ఎక్కుతారా?
ఉమ్.
వేరే వాళ్ళకి బస్సు ఫ్రీ చేసి వాళ్ళు ఇక్కడి నుంచి అక్కడ వెళ్ళి ముఖం కడుక్కుంటున్నారు, బ్రష్ చేసుకున్నారు అంటే వేరే వాళ్ళకి పని లేదా ఇది ఇంట్లో చేయడానికి?
ఉమ్. అవును.
ఇంట్లోనే ఉంటున్నారు కదా. వేరే వాళ్ళు పేదవాళ్ళు ఎట్లా బస్ కంటే ఎప్పుడంటే ఇంట్లో పని చేసుకోవాలి, బస్ ఎప్పుడంటే అప్పుడు బస్ ఎక్కి వెళ్ళిపోతారా?
ఉమ్. ఉమ్.
మళ్ళీ ఎవరికి ఇస్తున్నారు మీరు?
ఉమ్.
సన్న బియ్యం అని ఎప్పటి నుంచి ఇచ్చినారు? ఫైవ్ మంత్స్ నుంచి సిక్స్ మంత్స్ ఇచ్చింది, దాని తప్ప ఫస్ట్ నుంచి అయితే ఇయ్యలే కదా, ఇప్పుడు ఇప్పుడే ఇస్తున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏం లాభం ఉంది?
ఉమ్.
అది దొడ్డు బియ్యమే బాగుంది మాకు, సన్న బియ్యం వద్దు.
ఉమ్.
మీరు ఒక కన్ను హిందూ ముస్లిం అంటే ఇది అయితే నడవదు.
ఉమ్.
పొలిటీషియన్ మీరు బయట చెప్పుకోండి, ఇక్కడైతే నడవదు.
ఉమ్. ఉమ్.
రెండు వేల ఐదు వందలు వస్తున్నాయా మహిళకి ఇస్తామని చెప్పేసి?
తెలిసిన వాళ్ళు ఎంతో ఎవరికి ఇస్తున్నారు? ఎవరికి ఇస్తున్నారు? అదే నేను అన్నాను కదా, ఎవరికి ఇస్తున్నారు అది కూడా చూపెట్టండి. ఎవరికి కూడా పింఛన్లు కూడా బంద్ చేసేసినారు, ఇంకేం ఇస్తారు మీరు? అందరు వచ్చిన పింఛన్లు కూడా బంద్ చేసేస్తున్నారు, ఇప్పుడు ఏమి ఇస్తున్నారు? ఇంకా
ముసలోళ్ళకి రెండు వేల నుంచి నాలుగు వేల పింఛన్ ఇస్తామన్నారు.
ఒక్క రూపాయి కూడా ఎవరికి వస్తలేదు, పెంచలేరు, ఏం చేస్తలేరు. గ్యాస్ అన్నారు, గ్యాస్ ఎక్కడి నుంచి ఇస్తున్నారు ఫోర్ హండ్రెడ్ కి? అసలు గ్యాస్ కూడా ఇస్తలేరు. అందరు అంటున్నారు గ్యాస్ కి పైసలు పడుతున్నాయి అమ్మ సబ్సిడీ అంటే ఎక్కడి నుంచి పడుతున్నాయి? అది కూడా చూపియండి. ఎవరికి పడు ఎవరికైనా ఒక్కళ్ళకి పడుతుందంటే చూపియండి, మేము కూడా అన్నా అవును పడుతుందని అనుకుంటాం. ఏంటంటే వాళ్ళ పార్టీలో ఎవరు వర్క్ చేస్తారు వాళ్ళకి ఇల్లులు అవి ఇవి అందరు వాళ్ళకే పంచుతారు, పేదవాళ్ళకి ఏం లేదు. హైడ్రా హైడ్రా అని చిన్న చిన్న గుడిసెలు అన్ని ఇరగొట్టేస్తున్నారు. ఎవరికి ఇస్తున్నారు? పెద్దవాళ్ళ దగ్గర ఉంది కదా, అది ఇరగొట్టేసండి, అప్పుడు తెలుస్తుంది హైడ్రా అంటే.
పెద్దవాళ్ళకి కూడా కొడితే అప్పుడు కదా సమన్యాయం అవుతుంది అని చెప్పేసి అనుకోవచ్చు.
మళ్ళా తెలుస్తుంది మళ్ళా అదే కదా. చిన్న చిన్న గుడిసెలు, చిన్న చిన్న ఇల్లు, మేము ఎంత కష్టపడి ఆ ఇల్లుకి కొద్దిగా సదరి ఎట్లా చేసుకుంటాం, కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, అది కూడా కులగొట్టేస్తే పేదవాళ్ళు ఏం చేయాలి? మీరు ఉన్న వాళ్ళు మీరు బాగున్నారు, లేని వాళ్ళు ఏం చేయాలి? మీరు మీ దగ్గరే ఇల్లు ఇస్తారని ఇప్పుడు దాకా ఇల్లు ఇల్లు ఏం చేస్తారు? ఇంకా అసలు ఏం రాలేదు.
డబుల్ బెడ్రూమ్ లాంటివి ఏమీ రాలేదు.
వచ్చినారు, ఫోటో తీసుకొని వెళ్ళినారు, అమ్మ వస్తుంది వస్తుంది, ఎప్పుడు వస్తుంది అది? అసలు ఇస్తారా? అది కూడా పెట్టుకుంటారా మీరే? మీ వాళ్ళకి ఇచ్చేస్తారా?
వాళ్ళ కార్యకర్తలకు వాళ్ళ లీడర్లకు మాత్రమే ఇస్తున్నారు, పేదవాడికి ఎలాంటి న్యాయం జరగట్లేదు.
వాళ్ళ కార్యకర్తలకే, వేరే వాళ్ళకి ఎవ్వరికి అసలు జరుగుతూనే లేదు. కానీ ముస్లిమ్స్ ఒక కన్ను, హిందూ ఒక కన్ను, ముస్లిమ్స్ అంటే ఇది టార్గెట్ కాదు. మీరు ఓట్ కావాలంటే మంచిగా కనుక్కొని అడుక్కోండి. కానీ ఇది ముస్లిం కాంగ్రెస్ ఉంటేనే ముస్లిమ్స్ ఉన్నారు, లేకపోతే లేదంటే ఇది తప్పు, చాలా తప్పు ఇది.
రైట్ అమ్మ. ఇక్కడ సునీతమ్మ గారే గెలుస్తారంటారా?
అవును, బీఆర్ఎస్ సునీతమ్మనే గెలుస్తారు. ఎందుకంటే ఒక ఆడదికి ఇట్లా చెప్పొద్దు తెలుసా. అది కూడా వాళ్ళ హస్బెండ్ చచ్చిపోయినా త్రీ మంత్స్ కూడా కాలే, ఒక ఆడది కళ్ళు కెంచి నీళ్లు పడితే అది ఎంత శాపం వాళ్ళకు కూడా తెలుసు.
బీఆర్ఎస్ఏ ఖచ్చితంగా గెలుస్తుంది సార్. మన జూబ్లీ హిల్స్ ప్రజలు మొత్తము బీఆర్ఎస్ చేసిన డెవలప్మెంట్స్ని ఖచ్చితంగా చూసిరు.
ఎందుకని?
అందరికీ ఆ ఐడియా, దాని గురించి ఐడియా ఉంది కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ఏ గెలవాలని అందరూ మద్దతు.
కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గత గవర్నమెంట్ లో ఉన్నప్పుడు గోపీనాథ్ గారు ఎలాంటి డెవలప్మెంట్ చేయలేదు అంటున్నారు.
ఉం. అవన్నీ అవాస్తవాలు సార్, అవన్నీ అబద్ధాలు.
ఎంతవరకు?
ఎందుకంటే చెయ్యందే అన్న రెండు సార్లు ఎమ్మెల్యే అయిందండి, ఖచ్చితంగా చేసిండు, అయినాయి. కాకపోతే ఏందో బురద జల్లాలి అని చెప్పేసి అనడం తప్పితే అవన్నీ వాస్తవాలు కాదు.
దురదృష్టవశాత్తు గోపీనాథ్ గారు లేరు, సునీత గారు ఇప్పుడు కంటెస్టెంట్ చేస్తున్నా ఉన్నారు.
అవును
మరి ఆమెను ఏం చూసి వేయాలంటారు? ఆమెకి రాజకీయ అనుభవం లేదంటున్నారు కదా.
సార్, ఇప్పుడు సునీత మేడంని కాకుండా ఆమె వెనక ఎవరున్నారు? B R S party. B R S party గురించి ఖచ్చితంగా ప్రజలకు బీఆర్ఎస్ పార్టీ అంటే అభివృద్ధి వైపు తీసుకువెళ్ళే పార్టీ అని చెప్పేసి ప్రజలకు తెలుసు. ఖచ్చితంగా ఇప్పుడు మన కేసీఆర్ గారు ఎవరైతే ఈ సునీత గారిని అనౌన్స్ చేశారో ఆవిడని పక్కకు కూర్చొని ఓనమాలు దిద్ది మరి డెవలప్మెంట్ ఎలా చేయాలని చెప్పేసి ఒక కూతురులాగా పక్కకు కూర్చోబెట్టుకొని డెవలప్మెంట్ సైడ్ ఆమెను పంపిస్తాం ఖచ్చితంగా.
సార్ నిజానికి ఆవిడ ఇంట్లో ఉండే గోపీనాథ్ గారు ఉండే, గోపీనాథ్ గారి మంచి చెడులు చూసే ఇంట్లో ఉండే ఆవిడ చూసింది. ఖచ్చితంగా ఇప్పుడు ఏదో ఆయన లేడన్న బాధలో ఉంది. బట్ ఖచ్చితంగా ముంగడ పోయినాక అందరినీ ఎవ్వరి లెక్కలు వాళ్ళకి చూపించేస్తారు ఖచ్చితంగా. బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ ఉంటుంది ఆమెకి, ఎవ్వరి లెక్కలు వాళ్ళకి ఖచ్చితంగా చూపించేస్తారు.
కాంగ్రెస్ పార్టీ సైడ్ నుంచి మొన్న ఏదైతే ఆమె మీటింగ్ లో తన భర్త లేడన్న బాధలో కొంచెం కన్నీటి చుక్క కార్చింది. ఆ బాధ ఎవరికైనా ఉంటది. దాన్ని వీళ్ళు సింపతి ఓట్లు తర్వాత డ్రామాలు చేస్తా ఉన్నారు, ఇలాంటి మాటలు మాట్లాడారు ఎవరు అధికార పార్టీ వాళ్ళు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
సార్ ఇప్పుడు ఒక శాస్త్రం ఉంది, పచ్చకామర్లు వచ్చిన వాడికి లోకమంతా పచ్చగా కనబడుతుంది అంటారు కదా. వాళ్ళు డ్రామాలు చేస్తూ ఈమెను కూడా డ్రామాలు చేస్తుంది అని అనుకుంటున్నాడు, అది వాళ్ళ పొరపాటు. బట్ నిజాన్ని నిజా నిజాలు ఏందో ప్రజలకు తెలుసు. ఒక ఇంట్లో మనిషి కోల్పోయిందంటే వాళ్ళ బాధలు, మనమైనా కూడా మన ఇంట్లో ఎవరైనా చనిపోతే అప్పుడు ఎంత బాధలో ఉంటామో ఆయన కుటుంబ సభ్యులు అని ఫీల్ అయ్యే అంత జనాల్ని చూసేవారికి ఈమెకు ఏదో బాధ అనిపించింది. దాన్ని కూడా వీళ్ళు ఆమెని బద్దాం చేయడం చాలా దురదృష్టం. అది మనకి ఉంటది. ఇప్పుడు మనం గెలిచిన తర్వాత ఎవ్వరి లెక్కలు వాళ్ళకి ఖచ్చితంగా మూట చెప్తుంది ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం.
ఎమ్మెల్యే ఓట్లప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున ప్రచారాలు లేవు. రాష్ట్రం అంతా జూబ్లీ హిల్స్ వైపే చూస్తా ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు కూడా జూబ్లీ హిల్స్ లో కనిపిస్తా ఉన్నారు. వాళ్ళతో పాటు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా గల్లీ గల్లీలో ఇప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారు. మరి ఎమ్మెల్యే ఓట్లప్పుడు మాత్రం అంతగా కనిపించలే, ఇప్పుడు మాత్రం అంత ఎక్కువగా కనిపిస్తా ఉన్నారు. ఎందుకని
అంటే ఈ ప్రజలు మోసపోవద్దనే ఒక్కటే ఉద్దేశం, ఎవ్వరు మోసపోయి బాధపడొద్దు, దాని గురించి నేను ఎంత కష్టమైనా పడతా అని చెప్పి మొత్తం పార్టీ మొత్తం తిరుగుతున్నాం జూబ్లీ హిల్స్. ఖచ్చితంగా గెలిపించాలి, ప్రజలు మోసపోవద్దు. ఆల్రెడీ మన విలేజెస్ లో ఏమైతుందో అందరికీ తెలుసు, ఇక్కడ కూడా అవుతుంది, బట్ అక్కడ మొత్తం ఇంకా చాలా ఘోరంగా అవుతుంది. అలాంటి బాధ మన ప్రజలకి రావద్దని చెప్పేసి పార్టీ
బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు తిరుగుతున్నారు అంటున్నారా? కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారు కదా, ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, ఎమ్మెల్యే ఓట్లు ఉంటాయి, కాన్స్టిట్యున్సీకి ఒకటేసారి పోయి ప్రచారం చేసేస్తారు అంతే. కానీ వారం రోజుల నుంచి ఇన్ని రోడ్డు షోలు చేస్తున్నారు.
వాళ్ళకి భయం పట్టుకుంది సార్, భయం పట్టుకుంది. వాళ్ళేమో మాకు ఛాన్స్ ఇచ్చేటట్టు కనిపిస్తలేరు, మోసం చేద్దామంటే వీళ్ళు మొత్తం మమ్మల్ని చేసేస్తారు, మేము ఎట్లయినా మోసాలు చెయ్యాలని వాళ్ళు కంకణం కట్టుకొని తిరుగుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ ఎంతనన్నా చేసుకొని వీళ్ళు మాత్రం వాళ్ళకి అవకాశం ఇచ్చేదే లేదు. ప్రజలు కూడా బీఆర్ఎస్ పార్టీకే మద్దతుగా ఉన్నారు. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తాం హండ్రెడ్ పర్సెంట్.
నాకు తెలిసినంత వరకు అయితే ఫ్రీ బస్ అని పేరుకి అది ఏమీ మనకు దాంట్లో బెనిఫిట్ లేదు. ఏంటంటే మనం ఫ్రీ అని చెప్పి జెంట్స్ లో పెట్టాం డబ్బులు, ఓకే బాయ్స్ లో అంటే బాయ్స్ లకి ఇచ్చేసి మనం ఫ్రీ అన్నాం, కానీ ఆ బాయ్స్ వాళ్ళకు కూడా మనకి ఏం బెనిఫిట్ లేదు. అంటే వాళ్ళకి సీటు లేదు, లేడీస్ మనమే ఆక్యుపై చేసుకుంటున్నాం వాళ్ళకి.
మొగల సీట్లు కూడా ఆడవాళ్ళే కబ్జాలు చేసేస్తున్నారు.
ఆ, ఆడలే తీసుకుంటున్నారు.
ఆ, ఆ,
ఎట్లా అంటే ఫ్రీ అని అంటే ఇక్కడికక్కడ పోయినా వాళ్ళు సీట్లు ఉన్నాయి కదా ఫ్రీయే కదా అన్నట్టు వెళ్ళిపోతున్నారు.
ఆ, ఆ, ఆ.
ఆ దానికైతే బెనిఫిట్ లేదు, కొట్టుకుంటున్నారు దానికి, లేడీసే కొట్టుకుంటున్నారు ఒకళ్ళు.
ఇప్పుడు ఛార్జీలు కూడా బాయ్స్ కి డబల్ చేసినారని చెప్పేసి అంటున్నారు.
డబల్ చేశారు. అదే అంటున్నా కదా నేను, జస్ట్ పేరుకి అది.
ఆడోళ్ళకి ఫ్రీ పెట్టి.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ కాంగ్రెస్ పథకం వేస్ట్ నాకు తెలిసిన వరకు అయితే. ఆరులో ఒక్కటి కాలేదు.
ఆ,
ఫ్రీ బస్ అని చెప్పి అది వేస్ట్.
ఉమ్, ఉమ్,
ఇంకా మన కరెంటు జీరో జీరో అన్నారు, అది వేస్ట్.
ఉమ్. బిల్ వస్తుందా?
బిల్ వస్తుంది, నాకు వస్తుంది.
రెండు వందల యూనిట్లు ఫ్రీ ఫ్రీ అన్నారు కదా, వస్తూనే ఉంది.
లేదు లేదు లేదు, నాకు వస్తుంది బిల్ వస్తా బిల్ వస్తూనే ఉంది.
అది కూడా అమలు కాలేదు.
లేదు, మనకు కొన్ని ఫ్రీ అని చెప్పి దాంట్లో వేరే దాంట్లో ట్యాక్స్లు పెట్టి దాంట్లో దీంట్లో పెట్టి ఇంకా రెండు వేలన్నర మాకు ఇస్తా అన్నారు మహిళకి, అది రాలేదు.
ఉమ్, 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 ఆ, ఉమ్.
అది అప్లై అయింది నాకు, కానీ దాన్ని నాకు రాలేదు రాలేదు.
ఇప్పటిదాకా రాలేదు. ఉమ్,
మరి గ్యాస్లో కూడా నాకు వచ్చింది.
ఉమ్.
ఏది అయ్యింది అయ్యింది, కానీ నాకు అది కూడా రాలేదు.
సబ్సిడీ ఐదు వందలు మళ్ళీ రిటర్న్ పడుతుంది అంటున్నారు, అది కూడా రాలేదు.
అది రాలేదు, చాలా మందికి రాలేదు, నాకని కదా ఎంతో మందికి రాలేదు.
ఓన్లీ అప్లికేషన్స్ మాత్రం తీసుకున్నారు కానీ రిటర్న్ మాత్రం ఏమాత్రం రాలేదు.
ఇంకొక డబల్ బెడ్రూమ్ వచ్చి తీసేసుకున్నారు అది కూడా.
ఉమ్, ఉమ్,
అంటే మీరు ఉంటలేరు అని చెప్పి వాళ్ళు వాళ్ళు వెళ్ళి సర్వే చేసుకొని గుంజుకున్నారు కూడా ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇంకొకటి ఆ, ఇప్పుడు ఏదైతే ఉందో డబల్ బెడ్రూమ్, డబల్ బెడ్రూమ్లు ఏమన్నా వస్తున్నాయా? వచ్చాయా మీకు?
డబల్ నా నేను దగ్గర దగ్గర చాలా ఇయర్స్ నుంచి ఉన్నాను.
ఎన్నేళ్ళుగా ఉంటున్నారు ఇక్కడ?
పుట్టి పెరిగింది నా తెలంగాణనే, పుట్టింది ఇక్కడ, నాకు ఏది రాలేదు ఇప్పటి వరకు.
ఉమ్, ఉమ్,
అప్పుడు మన కేసీఆర్ సార్ కొంచెం నాకు బెనిఫిటే ఉండే,
ఆ.
పర్లేదు బాగుండే అప్పుడు.
టూ బిహెచ్కేలు ఇప్పుడు ఏం వీళ్ళు వచ్చిన తర్వాత ఏం లేదు.
ఏమీ లేదు,
సునీత గారు గెలుస్తారు అనుకుంటున్నారా లేకుంటే నవీన్ యాదవ్?
గెలుస్తారు గెలుస్తారు హండ్రెడ్ పర్సెంట్.
ఎవరు గెలుస్తారు?
సునీతమ్మ సునీతమ్మ గెలుస్తారని గ్యారంటీ ఉంది.
ఉమ్. సో వాళ్ళ గవర్నమెంట్ ఎంతో కొంత అభివృద్ధి చేసింది కాబట్టి వాళ్ళు గెలుస్తారా అంటున్నారా?
మన గోపన్న ఉన్నంత ఉంది కాబట్టి కంపల్సరీ మన సునీతమ్మ గెలుస్తారు.
ఉమ్.
మన కేసీఆర్ సార్
దగ్గర దగ్గర ఒక మూడు వందల ఫ్యామిలీస్ కి ఆయన టూ బిహెచ్కేలు కూడా ఇచ్చి పంపించినారంట కదా.
ఇచ్చారు ఇచ్చారు ఇచ్చారు. ఎప్పుడు అంటే మన ఇక్కడ కార్మిక నగర్లో గుడిసెలు ఉండే, ఆ ప్లేస్లో మొత్తం ఎలా అంటే మొత్తం కాలువలు పోతుండే.
ఉమ్. ఆ.
అలాంటిది మా సారు ఎవరు మన కేసీఆర్ సారే చేశారు ఆ పని, వేరే వాళ్ళు ఎవరు చేయలేదు మనకు.
ఉమ్. ఉమ్.
అప్పుడు వాళ్ళకి రూమ్స్ డబుల్ బెడ్రూమ్స్ ఇవ్వాలి, వాళ్ళకి ఒక ప్లేస్లో పెట్టింది సారే.
ఉమ్. ఉమ్. వాటర్ ప్రాబ్లం కూడా క్లియర్ చేశారని చెప్పేసి అన్నారు.
చేశారు చేశారు, వాటర్ ప్రాబ్లమ్ కూడా చేశారు.
చాలా అంతకుముందు చ- బాగా ఇబ్బంది ఉంటుండే వాటర్.
అప్పుడు వాటర్ చాలా చాలా అంటే కొంత ఆ నీళ్ళ గురించి కొట్లాడుకునే వాళ్ళు, ఇక్కడ పంపు దగ్గర వెళ్తే కొట్టుకునే వాళ్ళు కూడా ఉండేది, అలా కూడా ఉండేది.
టీఆర్ఎస్ఏ రావాలి.
ఎందుకని?
టీఆర్ ఆయనే అన్ని పనులు చేసిండు ఎక్కినాక.
ఉమ్.
నీళ్ళకు ఎంత తన్నుకునేటోళ్ళమో, నీళ్ళకు నిమ్మలమైంది మాకు ఇప్పుడు.
ఆ.
కరెంట్ వస్తుంది అన్నాడు, కరెంట్ ఫ్రీ అన్నాడు, అది లేదు.
ఆ.
మాకు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు నెల ఆడోళ్ళకి, అది లేదు.
ఆ.
బస్సులలో కొట్లాట అయితే పెట్టిండు.
ఆ.
సిలిండర్ అయితే రాలే, ఐదు వందల సిలిండర్ అన్నాడు, మాకు రానేలేదు.
ఆ. ఏం రావట్లేదు ఆయన వచ్చిన తర్వాత?
ఇక మాకేం లేదు. దసరా దసరా కేసీఆర్ ఉంటే చీరలు ఇస్తుండే మాకు.
ఉమ్.
ఈయన వచ్చిన సంద చీరలు లేవు, ఏం లేవు.
ఉమ్.
అన్ని పిరమైనవి, అంత తన్నుకుని గుద్దుకుని ఏం బాగలేదు.
ఉమ్.
మళ్ళా సార్ వస్తేనే తెలంగాణ బాగుపడుతుంది.
మళ్ళా బాగుపడుతుంది అంటారా? బస్సు ఫ్రీ బస్సు పెట్టిండు కదా ఆడవాళ్ళందరికీ.
వేస్ట్ అన్న తన్నుకుంటారు అన్న భయాన్ని మేము ఎక్కుతూనే లేము, ఆటో పోతున్నాము.
ఆ,
నా కాలు ఇట్లుందంటే కూడా ఒకరు సీట్ ఇయ్యరు.
ఆ,
ఇంకా మరి అందులో పోయి తన్నుకొని సచ్చిన దానికంటే ఆటోలో పోయి నిమ్మలం కదా పైసలు పెట్టుకొని.
ఆ,
వాడు బస్సులు చేసి ఏం లాభము?
ఆ,
రోజు డ్యూటీలు చేసే వాళ్ళకు నడుస్తుంది, మాకేం నడుస్తుంది ఆయన?
ఉమ్, ఉమ్,
మాకేం లేదు. ఆయన వచ్చిన సంది మాకేది లేదు,
ఉమ్. మరి రెండు వందల యూనిట్లు కరెంట్ ఇచ్చిన ఇస్తున్నారు కదా ఫ్రీగా.
లేదు మాకు వస్తూనే లేదు. ఏడ రెండు వందల యూనిట్లు అంటే ఇప్పుడు ఇల్లు కట్టుకుంటే ఫ్యాన్ అంటే గవన్నీ పెట్టుకుంటే ఒక్క యూనిట్ ఎక్కువైనా మొత్తం కట్టమంటుండ్రు.
ఉమ్. ఆహా.
ఇంకా ఆయన ఇచ్చేం లాభం మరి కదా?
ఆ.
ఏం లేదు మాకు, బిల్లే పడుతుంది.
రెండు వందల యూనిట్ల కంటే కొంచెం ఎక్కువైనా కూడా ఇక బిల్లు పడుతూనే ఉంది.
ఒక్క యూనిట్ ఎక్కువైనా బిల్లు పడాలి,
ఆ. మరి ఈ సన్న బియ్యం?
ఏం లేదు మాకు. సన్న బియ్యం ఇస్తాడంటే ఆ సన్న బియ్యం తవుడు తవుడే, ఏం తింటలేము మేము.
ఆ. ఆ బియ్యం కూడా చక్కగా వస్తలేవా?
చక్కగా వస్తలేవు, ఏం లేదు ఆయన నుంచి.
ఆ. ఉమ్.
మాకు కేసీఆర్ ఉండగానే మంచిగా ఉండే.
ఉమ్. మరి ఈడ రహమత్ నగర్లో చాలా మందికి డబల్ బెడ్రూమ్లు గోపినాథ్ గారు ఇప్పించి పోయినారంట గత ప్రభుత్వంలో.
మాకు రాలేదు అయ్యా, పెట్టినాం కానీ మాకు రాలేదు.
దగ్గర దగ్గర ఓ మూడు వందల మందికి ఇప్పించినారని చెప్పేసి అంటా ఉన్నారు.
ఏం మాకు రాలేదు, అవైతే రాలేదు, పెట్టినాం కానీ రాలే మాకు.
ఉమ్. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చినాక అప్లై చేసిరా?
ఈ గవర్నమెంట్ వచ్చినాక చేయలే. ఇక మేము అప్పుడు తిరిగి తిరిగి వదిలేసుకున్నాం.
ఆ.
ఉన్నది మాకు ఇల్లు ఈడ, కానీ అది వంద లోపల ఉంటే పైసలు ఇస్తామన్నారు.
ఉమ్. ఉమ్.
మరి ఇంతవరకు అయితే ఆడలేదు.
ఉమ్.
మా ఇల్లు మన ముసురులో కూలిపోయింది, రేకులు కూలిపడితే ఏదో ఎవ్వరు పట్టించుకుంటలేరు.
ఉమ్. ఎన్ని రోజులే కోల్పోయి?
కూలా రెండు నెలలు అవుతుంది, రెండు నెలలు
ఉమ్. రెండు నెలలు. మరి అప్లికేషన్ పెట్టిరా?
పెట్టినా కూడా ఏది ఆడు ఇంటికి వచ్చి ఫోటో దించకపోయారు కదా.
ఆ.
ఫోటో దించిర్రు, నీకు ఐదు ఐదు లక్షలు వస్తాయి, రేకులు ఇల్లు కదా ఐదు లక్షలు వస్తాయి, ఇల్లు కట్టుకో అది ఇది అన్నారు.
ఆ. ఉమ్.
ఫోటో దించుకురు, ఇల్లు నన్ను అన్ని ఫోటోలు దించుకొని పోయినారు.
ఉమ్.
మళ్ళీ వేసి అప్పుడే లేదు ఇక.
ఏం లొల్లి లేదు ఇక. వచ్చి ఒట్టిగా ఫోటోలు కొట్టుకొని పోయాడే.
ఫోన్లో వస్తుంది, మెసేజ్ వస్తుంది, మెసేజ్ వస్తుంది, ఫోన్లలో మెసేజ్ వస్తుంది రా అంటే అన్నారు.
ఆ. ఆ.
ఇక మెసేజ్ లేదు ఇంతవరకు.
ఆ.
మూడు నెలలు అవుతుంది ఎండాకాలంలో పెట్టుకుపోయింది.
ఆ.
ఇంకా ఇల్లు కూలిపోయింది, ఇంతవరకు ఏం లేదు. ఏంటంటే పోం మేము మరి, మా చేతన అవుతుందా?
ఆ.
మా ఆయన ముసలాయన, నా కాలు ఇట్లుంది, ఎక్కడ పోతాము?
ఉమ్. ఉమ్.
ఇంకా ఎవరు వస్తలేరు అని వాళ్ళ తరపు నుంచి మాకేది లేదు, ఏం లేదు, ఏది రాలేదు.
కాంగ్రెస్ తరపు నుంచి ఏవి రాలే.
మాకు కేసీఆర్ ఉన్నప్పుడుదే పింఛను వస్తుంది నాకు, ఆయన ఉన్నప్పుడుదే అంతగా.
ఉమ్.
నేను వచ్చినాక ఏం లేదు.
ఉమ్. ఈసారి మళ్ళీ ఆయన వస్తేనే బాగుంటది అంటారా?
ఆయన వస్తేనే తెలంగాణ బాగుపడుతుంది అంతే.
ఉమ్.
నాకు తెలిసిన కాడికి అయిపోయింది.
మరి చీరలు నిన్న ఏమైనా చీరలు వచ్చినాయా?
ఏమి ఇవ్వలే మాకు.
ఆ.
బతుకమ్మ చీరలే లేవు, కేసీఆర్ ఇచ్చిందే లాస్ట్.
ఆ.
ఈయన ఈడేమి ఇస్తలే పడింది మా పొలం.
తులం బంగారం కూడా ఇస్తున్నాడు.
తులం బంగారం లేదు, షాది బాధ లేదు, ఏమి లేదు.
ఆ.
ఏమనిపిస్తుండో ఏం బిడ్డ, మాకైతే ఏం లేదు.
చెప్పండి అన్న, ఇక్కడ ఏది గెలవచ్చు, కాంగ్రెస్ లేకపోతే బీఆర్ఎస్?
బీఆర్ఎస్ పార్టీ సువి సునీత గారు.
ఎందుకని సునీత గారు ఎందుకు గెలుస్తారు?
సునీత గారు ఇవాళ ఆడపడుచు, ఆడపడుచులకు ఎన్ని కష్టాలు వస్తున్నాయో కాంగ్రెస్ గవర్నమెంట్లో మనకు ఈ పద్దెనిమిది నెలల కాలంలో మనకు తేలిపోయింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏదైతే కళ్యాణ లక్ష్మి వాళ్ళ లక్ష రూపాయలు అయితేనేమి, మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తే కూడా అయితేనేమి, మళ్ళా రైతు బంధు స్కీమ్లే కానీ ఇవన్నీ పెండింగ్లో పెట్టి ఈ రోజు వరకు ఒక్క పైసా కూడా ఇవ్వకుండా, రైతు బంధు కూడా ఏది ఇవ్వకుండా కాలయాపన చేసుకుంటూ ఇవాళ బై ఎలక్షన్ వచ్చేసరికి జూబ్లీ హిల్స్లో మొత్తం స్వర్గం చేతిలో స్వర్గంలో చూపెట్టినట్టు చూపెట్టుకుంటూ మాటలు మాట్లాడుకుంటూ ఎటువంటి కార్యక్రమాలు చేయలేదు. అలాగే సునీత గారు ఆడపడుచు మాగంటి గోపి గారు చేసిన ఇటు అభివృద్ధి కార్యక్రమాలను వల్ల వేసుకుంటూ నేనుండా గోపీనాథ్ లేకుండా నేను ప్రతి ఒక్క ఆడపడుచును ఆడుకుంటా అనే క్రమంలో ఇవాళ సునీత గారు వచ్చి ప్రచారం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మేము పాలకుర్తి కాన్స్టి కాన్స్టిట్యూషన్ నుంచి నిన్న ర్యాలీకి సంఘీభావం తెలపడానికి మేము పాలకుర్తి నుండి వచ్చినాము. ఎక్కడ చూసినా మా గోపీనాథ్ గారి యొక్క సేవలు మేము మంచిగా ఉన్నాయి అనేది మాకు వినబడుతున్నది. కాబట్టి తప్పకుండా సునీత గారు అత్యధిక మెజార్టీతోటి గెలుపొందుతారు.
కానీ ఎమ్మెల్యే ఎలక్షన్స్ లో కూడా ఇంతగానం తిరగని సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ రోజు గల్లీ గల్లీలో తిరుగుతుండే, ఎందుకని?
అతను ఏం పని చేయలేదని ఆయన మనసాక్షికే ఎరుక కాబట్టి ఇలా గల్లీ గల్లీ మేము మా అటువంటి వాళ్ళు వచ్చిన వాళ్ళను డైరెక్ట్ గా అతని పిఏలతోటి వాళ్ళతోటి బెదిరించుకుంటూ తిరుగుతున్నాడు. అది మాకు కూడా నిన్న రాత్రి ఎదురైంది. కాబట్టి ఆయన గల్లీ సీఎం స్థాయి కాదు, గల్లీ నాయకుని స్థాయిలో దిగజారి ఇలా జూబ్లీ హిల్స్ లో ప్రచారం చేయడం జరుగుతుంది.
ఇప్పుడు మా మాగంటి సునీత గారికి రాజకీయ అనుభవం ఏమాత్రం లేదు, అయినా ఆమెను బలవంతంగా తీసుకొచ్చి నిలబెట్టారని చెప్పేసి ఒక ప్రచారం జరుగుతూ ఉంది. దీన్ని ఎలా చూడొచ్చు?
ఆమెకు అనుభవం లేకున్నా మా ఆయన వెనుక మా పార్టీ ఉన్నది, మేము ఉన్నాం, మా యొక్క ktr గారు ఉన్నారు, kcr గారు ఉన్నారు, మొత్తం ప్రతి టిఆర్ఎస్ కార్యకర్త ఆమె వెనుకుండి.
రాజకీయ కుట్రలు ఏమైనా జరుగుతున్నాయా? మాగంటి గోపినాథ్ గారి తల్లి ఎవరైతే ఉన్నారో ఈ మధ్య మా నా కొడుకు చావుకి ktr గారే కారణం, ఆయన ఆన్సర్ ఇవ్వాలని చెప్పేసి అక్కడ ఏదో కుట్ర ఉందని చెప్పేసి మాట్లాడుతా ఉన్నారు.
రాజకీయ కుట్రలు జరుగుతున్నాయి. ఇవాళ వాళ్ళ తల్లి పేరు అప్పుడు గోపినాథ్ బైద్యనాథ్ గారితో కొంచెం చేసిండ్రు, అతను సైలెంట్ అయిండు. ఇప్పుడు వాళ్ళ అమ్మని రంగంలోకి ఇచ్చిండ్రు. నిన్న కూడా ఎంఆర్ఓ వాళ్ళ ఎటువంటి ఫాల్స్ ఎలిగేషన్స్ అని తేలిపోయింది. వాళ్ళు ఎటువంటి కుట్ర జరిపినా సునీత గారి గెలుపును అడ్డుకోలేరు.
జూబ్లీ హిల్స్ లో మీకు తెలిసిన ప్రకారం బీఆర్ఎస్ రావచ్చా లేకపోతే కాంగ్రెస్ రావచ్చా?
ఈ రెండింటి మధ్యలో బాగా ఓవరావరి పోటీ ఉంది. ఈ రెండింటి మధ్యలో ఏం చెప్ ఏది గెలుస్తుంది అనేది చెప్పలేము. ఇద్దరికి మంచి స్పందన ఉంది జనాల్లో, కానీ చివరిగా ఎవరు గెలుస్తారు అనేది ఏం చెప్పలేము అసలు. ప్రతి సంవత్సరం ఎప్పుడైనా కానీ లాస్ట్ టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఆమె పది సంవత్సరాలు పరిపాలించారు కాబట్టి వాళ్ళు ఉన్నప్పుడు కూడా మంచి అభివృద్ధిలో చెందినాయి. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు వచ్చి ఇరవై రెండు నెలలు ఇరవై నాలుగు నెలలు అవుతుంది కదా, ఈ ఇంతలోపు ఎక్కడ సమస్యలు అన్నీ క్లియర్ కావడం అనేది చాలా టైం పట్టవచ్చు, చెప్పలేం. ఏదైనా ప్రజల మీద ఆధారపడి ఉంటది.
ఉమ్,
వాళ్ళు ఎవరికి తీర్పిస్తారు అనేది వాళ్ళ ఇష్టం అంతే తప్ప మనమైతే మేము అనుకుంటాం బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో మంచి పనులు చేసింది, బీఆర్ఎస్ఏ గెలవచ్చు, మాగంటి సునీత గారు గెలవచ్చు అని నేను అనుకుంటున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్. కానీ సునీత గారికి రాజకీయ అనుభవం లేదు, ఆమె చేస్తుందా అని చెప్పేసి అని కూడా అంటున్నారు. దాన్ని ఎట్లా చూడొచ్చు?
గతంలో రేవంత్ రెడ్డి అన్నాడు, గతం రేవంత్ రెడ్డికి సీఎం అయ్యే ఆ, లేదు, ఆయనకు అనుభవం లేదు అని అనుకున్నారు.
ఆ, ఆ స్థాయి లేదు అని చెప్పేసి చాలా మంది అన్నారు.
కానీ అనుభవం లేకపోయినా ఆయన కింద ఉంటారు కదా, వాళ్ళ పిఏలు ఉంటారు, వాళ్ళ వర్కర్స్ ఉంటారు.
అవును. ఉమ్,
ఏ ఏ పనులు ఎ- ఎట్లా చేయాలి, ఎవరితో అప్రోచ్ అవ్వాలి, ఏ పనులు ఎలా తీసుకురావాలి, ఎలా అసెంబ్లీలో ఎలా మాట్లాడాలి అనేది వాళ్ళు చెప్తారు కదా.
ఉమ్, అవును.
అన్నీ ఒకేసారి పుట్టుకతోనే నేర్చుకోం కదా, వచ్చిన తర్వాత ఎలా మాట్లాడాలి అనేది వాళ్ళు తెలుసుకుంటారు.
ఉమ్, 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 ఉమ్,
ఏ ఏ ఒక్కరైనా కానీ ఒకేసారి పోస్ట్లో ఉండి మా చేయాలంటే చేయలేరు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అనుభవం పట్టొచ్చు, ఒక మూడు నెలలు పట్టొచ్చు, ఆరు నెలలు పట్టొచ్చు, తర్వాత అభివృద్ధి పనులు అయితే చేస్తారు కదా అని నేను అనుకుంటున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇక్కడ ఎల్లారెడ్డిగూడలో ఎలాంటి డెవలప్మెంట్ కనిపించింది లాస్ట్ పది?
బీఆర్ఎస్ ప్రభుత్వం మంచి అభివృద్ధి చెందింది. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మంచి అభివృద్ధి చెందింది, అన్నీ బాగున్నాయి.
ఉమ్, ఉమ్,
ఫీజు రియంబర్స్మెంట్ కానీ, పిల్లలకి, ఆ, వృద్ధులకి పింఛన్లు కానీ కరెక్ట్ టైం మీద వచ్చినాయి.
ఉమ్, ఉమ్,
ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కొంత అలసత్వం ఏర్పడింది. ఇక వాళ్ళు కూడా చేస్తుండొచ్చు, చెప్పలేము, దానికి టైం పడుతుందేమో నాకు తెలియదు.
ఉమ్.
కానీ ఆరు గ్యారెంటీలు అయితే చేయలేదు, ఒక ఫ్రీ బస్సు తప్ప.
వాడు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు మొ- మొత్తం అయితే ఇంకా అమలు చేయలే కదా. ఆ,
ఆ?
ఆ,
మిగతా అయితే ఏ గ్యారెంటీలు కనిపిస్తలేవు.
ఆ. ఫ్రీ బస్ వల్ల ఏమైనా ఉపయోగం ఉందంటారా?
అన్నీ నాకు తెలిసి ఉపయోగం ఏం లేదు.
ఆ.
ఆ?
మీ ఆవిడ ఉంది మరి.
ఎప్పుడో ఒకసారి వెళ్ళేది అంతే, ఆమెకి నెలకు ఒకసారి అంతే తప్ప.
ఆ.
ఫ్రీ బస్సు వల్ల ఉపయోగం ఉంది, జ- ఆడోళ్ళకి కూడా బెటరే కదా, ఎంతో కొంత వచ్చే మన కుటుంబ ఆదాయంలోనే కదా.
ఉమ్.